Hello friends, మీరు చూస్తున్నారు GafurQuest Jobs channel. ఈరోజు మనం రెండు ప్రముఖ ఎంఎన్సి కంపెనీల నందు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ జాబ్ డీటెయిల్స్ గురించి మనం తెలుసుకోబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం. హాయ్ ఆల్, ఇంటర్వ్యూ డేట్ 17/7/2025 తేదీ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. కంపెనీ నేమ్ వచ్చేసి TCL. Position MFG department, JR technicians and forklift ఆపరేటర్గా హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎడ్యుకేషన్ వచ్చేసి BTech, diploma, triple E, ECE, mechanical, CSC వారిని అయితే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. బేసిక్ శాలరీ వచ్చేసి 17,950 రూపాయలు ప్లస్ ఓటీ అయితే ఉంటుంది. అప్ టు 22K, 22,000 వరకు శాలరీ అయితే లభిస్తుంది. Age 18 to 28. Interview timing morning 8 AM to 10 AM. Company provide food and accommodation, free hostel. Location TCL cost airport opposite Renigunta. Documents required: resume, update Aadhaar card, PAN card, SSC mark sheet, రెండు passport size photos, bank account all xerox. Gender males and female, male and female ఇద్దరికైతే అవకాశం అయితే కలదు. Rejoining also accepted. అదేవిధంగా అంతకుముందు వర్క్ చేసి మానేసి ఉంటారు కదా, వారిని కూడా జాయినింగ్ అయితే చేసుకుంటా ఉన్నారు. కాంటాక్ట్ నెంబర్ 9642202226 మరియు 9642202228. అదేవిధంగా 9133001807. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్లోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత Apache footwear India private limited కంపెనీలో హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. Company name Apache footwear India private limited. Gender male and female ఇద్దరినైతే hiring అయితే చేస్తూ ఉన్నారు. Qualification 5th to 10th, inter, any degree. Age వయసు female 35, male 40. Salary వచ్చేసి 15K to 18K, 15,000 నుండి 18,000 వరకు శాలరీ అయితే ఉంటుంది. డిపార్ట్మెంట్ స్టిచ్చింగ్ కటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేయటకు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. Documents TC, mark list, Aadhaar, bank account, passport size photos ఒక నాలుగు తీసుకొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వవలెను. బెనిఫిట్స్ వచ్చేసి PF, ESI, bonus, ట్రాన్స్పోర్ట్ మరియు క్యాంటీన్ సదుపాయం అయితే కలదు. కాంటాక్ట్ నెంబర్ 8886321672. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా ఈ కంపెనీలో మినిమం 5th qualification నుంచి అయితే తీసుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్. కంపెనీ అయితే మంచి బెనిఫిట్స్ అయితే మీకు కల్పిస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.